Welcome to my channel one more mini blog. ఈరోజు నేను how to prepare home made hair oil prepare చేయబోతున్నాను. అది కూడా మనకు అందుబాటులో ఉన్న మందార ఆకుతో అలాగే కరివేపాకుతో అండి. ఫస్ట్ అయితే మందార ఆకుల్ని అలాగే కరివేపాకుని వాష్ చేసి వాటర్ అంతా పోయాక అండి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేశాక కొద్దిగా క్రిస్పీగా వచ్చిందండి. ఇప్పుడేమో నేను అట్టి ఆకులతో ఆరబెడుతున్నాను. మంచిగా ఆరాలండి, వేడి అనేది ఉండకూడదు, ఎందుకంటే మనం గ్రైండర్ చేయాలి కాబట్టి అలా మంచిగా ఆరాలండి. అందులో వేడి అనేది కూడా పోద్ది. మనం కొద్దిగా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనకు మంచిగా అది ఆరి రెడీ అవుతుంది. ఓకే, ఇదైతే మనకు 1 కేజీ ఆయిల్ అండి. ఈ సమ్మర్లో కరివేపాకు కొద్దిగా హాట్ కాబట్టి, ఎందుకంటే వేడి కదా,
100 గ్రాములు ఆకు మెంతులు.
అలాగే.
అందువల్ల మనం ఇందులో మెంతులు కూడా యాడ్ చేద్దామండి.
ఇప్పుడు మెంతులు ఏం చేసుకోవాలి?
ఆ వేడిని కూల్ చేయడానికి మెంతులు బాగా పనిచేస్తాయండి.
100 గ్రాములు ఆకు, 50 గ్రాములు.
మెంతులు అయితే మనం ఫ్రై చేసుకున్నామండి, ఎందుకంటే మనం గ్రైండ్ చేయాలంటే మెత్తగా ఉండకూడదు, కొద్దిగా క్రిస్పీగా ఉండాలి కాబట్టి మంచిగా ఫ్రై చేసుకుందాం.
50 గ్రామా? ఇది కూడా కొలతలతోనే వేసుకోవాలా?
మంచిగా ఫ్రై చేసుకున్నాక చూడండి ఇలా ఫ్రై అవ్వాలి, ద్వారగా వేపుకోవాలండి. ఇదైతే నేను ఒక 100 గ్రాములు తీసుకున్నానండి, అది కూడా కేజీ ఆయిల్ సరిపోతుంది. ఆల్రెడీ మనకు కరివేపాకు అనేది మన డాండ్రఫ్ పోగొడుతుంది, అలాగే హెయిర్ కూడా కొద్దిగా బ్లాక్ అవుతుందండి మంచిగా. నెక్స్ట్ హెయిర్ గ్రో కూడా బాగా అవుతుంది మన కరివేపాకు అన్ని యూజ్ ఉన్నప్పుడు. మెంతులు కూడా మనకు సిల్కీగా వస్తుంది, హెయిర్ గ్రో అవుతుంది, అలాగే డాండ్రఫ్ కూడా రిమూవ్ అవుతుంది. దానికి నేను పారాషూట్ 2 బాటిల్స్ ఉన్నాయి కదండి, ఆ టిన్స్ తీసుకుని ఆయిల్ ప్రిపేర్ చేయడానికి యూజ్ చేసుకుంటున్నాను. ఒక టిన్ అయితే కంప్లీట్ అయింది. ఓకే, ఇంకో టిన్ కూడా యాడ్ చేస్తానండి. కంప్లీట్ అయింది. ఇప్పుడేమో ఆల్రెడీ ఆరబెట్టిన కరివేపాకు అలాగే మందార ఆకుల్ని కొద్ది చూడండి ఎంత ఇలా మనం చేతులతో ప్రెస్ చేసామంటే ఇరిగిపోతుంది, అంటే ఇది మనకు రెడీ అయినట్టే.
కాబట్టి క్రిస్పీగా సౌండ్ వస్తుంది.
ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం.
ఇది మనం జార్లో పౌడర్ చేసుకోవడానికి రెడీ ఉంది.
ఆ లోపల మనకు మెంతులు కూడా ద్వారగా వేపినవి అవి కూడా ఆరిపోతాయి. మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం రండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉంది. నేనేమో జార్లో వేసుకుంటుంటే ఆ క్రిస్పీతనం అనేది బాగా తెలుస్తుందండి. చాలా క్రిస్పీగా ఉంది. ఇలా మనం ఫిల్ చేసుకో, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంది. చూస్తున్నారు కదండి, నేను ఎలా చేతులతో కొద్దిగా అలా టచ్ చేసి ఇరిగిపోతుంది. ఇప్పుడైతే నాకు చాలా బాగా ఆరింది కూడా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవచ్చండి. ఆకులతో మనం ఆరబెట్టాం కాబట్టి చాలా స్పీడ్గానే మెత్తబడింది. ఇప్పుడు మనం చూడండి, నేను ఈ మిక్స్చర్ వేసుకున్నాక గ్రైండ్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి నేను మెంతులు యాడ్ చేస్తానండి. ఇప్పుడు కొద్దిగా ఇది చూడండి, ఇలా మెంతులు యాడ్ చేసేసాను ఆల్రెడీ. మెంతులు యాడ్ చేసేసి ఇప్పుడు గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసేస్తే అది ఒక మంచి పౌడర్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ పౌడర్ అనేది రెడీ అయ్యింది. ఇది ఇంకో చూడండి ఇలా ఉండిపోయింది, కొద్ది మెంతులు అలా అలా కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేద్దామండి. ఇది కూడా మిగిలిన ఆకులు ఉన్నాయి కదా, మళ్ళీ అంటే ఒక ట్రిప్లో అవ్వదు కదా, సెకండ్ ట్రిప్లో కూడా వేసేస్తున్నాను. ఇంకా వేసేసి ఇప్పుడు గ్రైండ్ చేస్తానండి. దాంట్లో ఫస్ట్ చేసిన గ్రైండర్ కూడా మిక్స్ చేశాను, ఎందుకంటే అది కొద్దిగా దగ్గరలో అలా ఉంది కాబట్టి.
ఇప్పుడు రెండు కూడా ఫైన్ పౌడర్గా వచ్చేస్తుందండి. ఎంతకంటే మన పౌడర్ లాగే ఉంటుందండి. ఇదైతే మనం ఆయిల్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఇలా పౌడర్ చేసుకుంటే అవైలబిలిటీ లేదు అంటే మనం దేంట్లో అయితే చిన్న గ్రైండర్స్ ఉంటాయి కదా, అందులో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఫైన్ పౌడర్ అయింది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉంది. ముందు స్టవ్ వెలిగించుకొని ఆల్రెడీ మనం టిన్లో వేసుకున్న ఆయిల్ చూసారు కదండి, అది ఈ ఆయిల్ అండి. నేను గిన్నెలో మార్చేసాను. ఇప్పుడు బాగా మరగాలండి. ఆ లోపల మీకు మంచి ఏంటంటే మన సైడు ఆకు ఒక్క వేసుకుంటామండి. అది ఎలాగని చూపించబోతున్నాను. అది మన సైడ్ అందరికీ తెలుసు, కానీ మధ్యలో అది ఆయిల్ మరిగేదాకా ఎందుకు అనేసి నేను ఈ పిక్కు తీసాను. ముందుగా 2 తమలపాకు తీసుకుని సున్నం వేసి వక్కం వేసి ఇలా ఫోల్డ్ చేస్తారండి. ఈ టైప్ ఫోల్డ్ చేయాలి. దానిలోకి మనం బజ వేసుకున్నాం. ఈ బజ వేసుకోవడం వల్ల మనకు తిన్న ఆహారం డైజెషన్ అవుతుంది. ఇలా ఫోల్డ్ చేసేసి నోట్లో పెట్టుకోవాలండి. నోటుకు పెట్టుకొని కొద్దిగా నవలాలి అది మంచిగా. ఇప్పుడు చూడండి ఎలా పండిందో, మన గోరిటాకు పండినట్టండి. ఓకే, సూపర్ ఉందండి. మీరు ట్రై చేయండి. ఆ లోపల మనకు ఆయిల్ అయితే మరిగింది చూడండి, అలా బబుల్స్ వచ్చేస్తున్నాయి. ఓకే, ఆయిల్ అయితే మరిగింది. ఇప్పుడు కొద్దిగా ఇంకా బాగా మరగాలి, కానీ ఆ లోపల మనం బబుల్స్ వచ్చాయి కదా, మనం ఆల్రెడీ గ్రైండ్ చేసిన మిక్స్చర్ని వేసుకుని బాగా మిక్స్ చేయాలండి. అప్పుడు చూడండి ఆయిల్ అనేది గ్రీన్ కలర్గా మారుతుంది. చూడండి, హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ చూపిస్తూ గ్రీన్గా వస్తుందని చెప్పేసి ఏదో వీడియో పెట్టాలనుకుంటున్నారేమో. ఈ వీడియో అయితే నేను బెంగళూరు వెళ్ళినప్పుడు షూట్ చేశాను. ఈ హెయిర్ ఆయిల్ వేసినప్పుడే నేను ఇది అప్లోడ్ చేద్దామని సాగానండి. ఇదేమో అక్కి పిక్కి హెయిర్ ఆయిల్, అందరికీ తెలిసినదే. ఇది మన ఊరికెళ్ళే దారిలో టచ్ అవుతుంది. ఇక్కడేమో చూడండి, హక్కీ పిక్కి హెయిర్ ఆయిల్ అంటే చాలా ఫేమస్ అని మీకు తెలుసు. అది కూడా మన కర్ణాటకలో అది ఉందండి. చూడండి, అక్కడ గొడుగు లెఫ్ట్ అండ్ రైట్ గొడుగు పెట్టుకొని సిట్టింగ్లో అక్కడ పెట్టుకున్నారండి, అమ్ముతున్నారు. అలాగే షాప్ అందుబాటులో ఉన్న వాళ్ళు కూడా షాప్లో అమ్ముతున్నారు. మీరు వచ్చి బెంగళూరు వెళ్తే తీసుకొచ్చండి. నేనైతే పిక్ తీసుకొని వెళ్తున్నాను, మీకోసం పెడుతున్నానండి. ఎక్కడ అడ్రస్ అని చెప్తున్నాను. కర్ణాటకలో బేలూరు వెళ్ళే రోడ్లో ఇది అంగడిహಳ್ಳಿ అనే ఒక విలేజ్ ఉందండి. అక్కడ మీరు వచ్చారంటే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. హెయిర్ ఆయిల్ అన్ని మీరు కొనొచ్చు. నెక్స్ట్ మన వీడియో లోపలికి వెళ్దాం. మన వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు ఆయిల్ అయితే మరుగుతుందండి, బాగా బబుల్స్ కూడా వచ్చేస్తున్నాయి. చూడండి, ఇంత బాగా మరిగిందంటే మనకు స్టోర్ చేసుకోవడానికి ఎక్కువ రోజులు పనికి వస్తుందండి. మన స్టోర్ కూడా బాగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో చల్లారాక స్టోర్ చేసుకోవచ్చు. దానికి ముందు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మరిగింది బాగా. చూడండి, బబుల్స్ కూడా అంత బాగా వచ్చేసాయి. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇప్పుడు ఆయిల్ని అయితే వడగట్టుకోవాలండి. వడగట్టుకోవడం వల్ల మనకు అందులో ఉన్న కొద్ది డస్ట్ అని పైన ఉండిపోద్ది. ఆయిల్ అయితే ప్యూర్గా కనిపిస్తుంది చూడండి, ఎంత గ్రీన్గా అలా వాటర్ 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 కనిపిస్తుంది. చూడండి, ఆయిల్ అయితే రెడీ. దీన్ని మనం చల్లారాక స్టోర్ చేసుకోవచ్చు. మనం ఆయిల్ని బాయిల్ చేయడం వల్ల ఆయిల్ అనేది స్టోర్ చేసినా పాడవదండి. మనకి ఎన్ని రోజులు పడుతుంది, ఒక 6 మంత్ వస్తుందండి మంచిగా. నేనైతే కేజీ ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను. మన home made hair oil ready అండి. ఇలా ఉందండి హెయిర్ ఆయిల్ అయితే సూపర్ వచ్చిందండి. Thank you for watching my video.